చాలా బాధాకరమైనటువంటి విషయం. తమ్ముడు రఘు చెప్తుంటే ఇంకెన్ని నాళ్ళు భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కానీ ఆదివాసి బతుకులిగా మారవా, ఏం పాపం చేసినాం మే ఆదివాసులం అనేసి చాలా బాధ అనిపించింది. అదేవిధంగా ఒక త్యాగశీలి, ఒక ఆదివాసీ బిడ్డ సోనీ సోరీ చెప్పిన మాటలు వింటే నిజంగా ఈ సమాజంలో ఆదివాసులు అనేటువంటి వాళ్ళను గుర్తిస్తున్నారా? ఆదివాసులు ఈ మూలవాసులు అనేటువంటి ఒక విషయం విషయాన్ని మర్చిపోయి పరిపాలన విధానం కొనసాగుతుందా? ఏంటి, ఏం జరుగుతుంది, ఆదివాసులు ఏం అన్యాయం చేశారు అనేసి నిజంగా చాలా బాధేస్తుంది. ఒక ప్రశ్నించే గొంతుకగా ప్రజల పక్షాన ఉండేటువంటి ఒక పోరాట బిడ్డ సంధ్యక్క మాట్లాడుతూ ఉంటే ఎంతోమంది ఈ భూమిని రక్తంతో తడిపి ప్రజల పక్షాన ఉండి ప్రజల హక్కుల కొరకు పోరాడుతూనే ఉన్నా కానీ ఈ ప్రభుత్వాలు ఎందుకు మారడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదు, పేద ప్రజలపైన ఎందుకు ఈ అగత్యము అనేసి బాధ అనిపిస్తుంది. హక్కుల కొరకు నిత్యం పోరాడుతూ ప్రశ్నిస్తూ ఇప్పటి వరకు వాళ్ళ జీవితం మొత్తం త్యాగం చేస్తూ వస్తూ తప్పకుండా బతికించాలి, పేదల పక్షాల ఉండాలి, పేదలను బతికించాలి, పేదల హక్కులను కాపాడాలనేసి ఇప్పటి వరకు గొంతు చించుతూనే ఉన్నటువంటి కోదండరామన్న కూడా ఇప్పటిదాకా చెప్పడం అనేది, అయినా కానీ బతుకులు ఎందుకు మారడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదు? ఎప్పుడు డబ్బు డబ్బు, ఎప్పుడు ఇండస్ట్రీలు, ఎప్పుడు ధనికులు, ఎప్పుడు భూస్వాములు, ఎప్పుడు ఇదేనా ఈ దేశంలో? ఎప్పుడు సమాన సమానత్వం ఎప్పుడు అని అసలు నిజంగా మాకు మా మేమే ప్రశ్న వేసుకోవడమా, ఏం చేయని స్థితిలో అప్పటి నుండి బిర్సా ముండా నుంచి బిర్సా ముండా, రామ్జీ గోండు, ఇటు కుమ్రం భీము, దాని తర్వాత భూమి భుక్తి విముక్తి కొరకు ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు చేసి, అయ్యా మేమేం కోరుకోవట్లేదు, ఆదివాసులం ఏమీ కోరుకోవట్లేదు, మేమున్నటువంటి ప్రాంతాలు మాయి, అవి మావా నాటే మావా సర్కార్, ఎవరికి కూడా ఉండదు. మేమెవరం మా ఇంట్లో మేము సొంతగా పండగలు చేసుకోం. చావైనా బతుకైనా పుట్టుకైనా పెళ్ళైనా ప్రతి ఒక్కటి కూడా కలిసికట్టుగా ఉమ్మడిగా ఊరూరంతా కలిసి చేసుకుంటాం. అలాంటి సంస్కృతి సాంప్రదాయము ఆచార వ్యవహారాలు ఎవరికి ఉండవు. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మీ ప్రాంతంలో నేను ఉండడానికి వస్తా అంటే జాగిచ్చి ఇల్లిచ్చి భూమి కూడా ఇచ్చి ఆసరగా నిలిచి ఆదుకుంటాం మేము.
వేరే జాతులలో అట్లా ఉండదు. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వలస వస్తే అక్కడ భూమి కొనుక్కొని అక్కడ ఉండ ఇల్లు కట్టుకొని ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. ఏ దేనికి కూడా ఆదుకోరు. కానీ మా దగ్గర అట్లా ఉండదు. సమిష్టి ఐక్యత కలుపుకొని పోయేటువంటి ఒక తత్వంతో మేము జీవిస్తాం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఈ సమాజంలో బలవంతులదే రాజ్యమా? అసలు ఇది ప్రజల అభివృద్ధిని కోరుకునేటువంటి దేశాలే లేవా? ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక మూలన చూసుకుంటే ఈ ప్రపంచంలో ఈ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి ఆదివాసులు, ఈ ప్రపంచంలో ఆదివాసులు ఎవ్వరి జోలికి వారు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక గుంపు గూడు, ఒక ప్రత్యేకంగా ఒక వారి రాజ్యాన్ని ఏర్పరచుకొని వాళ్ళు జీవన విధానాన్ని కొనసాగిస్తారు. అక్క చెప్పినట్టుగా జల్ జంగల్ జమీన్ ఇవి మూడు కూడా ఆదివాసికి ఒక ఉద్యోగమో లేకపోతే ఒక వస్తువో కాదు. ఆదివాసులకి ఈ జల్ జంగల్ జమీన్ అనేటువంటివి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలతో ముడిపడి ఉన్నటువంటివి. ఇవి లేకపోతే ఆదివాసీ జీవన విధానమే లేదు, ఆదివాసీ మనుగడనే లేదు. ఇవి తప్పకుండా ఆదివాసీకి ఈ యొక్క జల్ జంగల్ జమీన్కి ముడిపడి ఉన్నటువంటిది. అందుకే ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆదివాసులు జల్ జంగల్ జమీన్ మీదనే పోరాటం చేశారు. కానీ ఉద్యోగం ఇవ్వమని పోరాటం చేయలే, మాకు ఇక్కడ జాగ ఇవ్వమని పోరాటం చేయలేదు. అసలు అలాంటి పోరాటాలే ఆదివాసులు చేయలేదు. కానీ ఈరోజు వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని, మేమున్నటువంటి ప్రాంతాన్ని ఇంకొకరికి మేము ఇవ్వం, మా ప్రాంతానికి వస్తే మేము ఊరుకోం, ఇంకొకరి ప్రాంతాన్ని మేము దోచుకోం, మా ప్రాంతాన్ని మేము కాపాడుకుంటామనేసి ఈరోజు వాళ్ళ ప్రాంతాలను వాళ్ళు కాపాడుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి పోరాటాల పోరాటాలు చేస్తే ఆ పోరాటాలను అణచడానికి కొద్దిమంది జనాభా అండి ఆదివాసుల జనాభా. ఆ జనాభాను కూడా ఈరోజు దక్కనివ్వకుండా వాళ్ళ సంస్కృతులపైన దాడి, వాళ్ళ దేవుళ్ళపైన దాడి, వాళ్ళ మనుగడ పైన దాడి, వాళ్ళ ఆచార వ్యవహారాల పైన దాడి, వాళ్ళ భూముల పైన దాడి, వాళ్ళు నివసిస్తున్నటువంటి అడవి పైన దాడి. అడవిలో ఇప్ప పువ్వు, ఇప్ప పరక, వెదురు వెదురు లేత వెగురు వెదురు, ఇప్ప పరక, ఇప్ప పువ్వు, చాలా రకాలైనటువంటివి, తేనె, అన్ని రకాలైనటువంటి భూమిలో దొరుకుతున్నటువంటి గడ్డలను కూడా సేకరించి వాళ్ళు తింటూ ప్రతి ఒక్క చెట్టుకి వాళ్ళ వంశంతో ముడిపడి ఉంటుంది, ప్రతి ఒక్క జంతువు వాళ్ళ వంశంతో ముడిపడి ఉంటుంది. అలా దే అక్కడ ప్రకృతిని పూజిస్తూ, అక్కడ ఉన్నటువంటి చెట్లను, జంతువులను అన్నిటినీ పూజిస్తూ అక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కలిసికట్టుగా జీవన విధానాన్ని కొనసాగిస్తారు. ఆస్తులు పాస్తులు బిల్డింగులు కోరుకోరు వాళ్ళు. వాళ్ళు ముక్కుముడిగా ఒక ఐక్యంగా ఉంటూ ఆడుతూ పాడుతూ వాళ్ళు జీవన విధానాన్ని కొనసాగిస్తారు. కానీ ఈరోజు వాళ్ళపైన అక్కడున్నటువంటి అడవి అటవీ సంపదను దోచుకోవడానికి ఈరోజు విపరీతమైనటువంటి దాడులను చేస్తున్నారు. నిజంగా నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఒక సందర్భం వచ్చింది. ఈ ప్రపంచమంతా కూడా ఎక్కువ మొత్తంలో అడవే ఉండే కదా, మరి ఇదంతా అడవి అంతా ధ్వంసం అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్కడ అడవి ఉంది, ఎవరు అడవిని కాపాడుతున్నారు అంటే నిజంగా ఆదివాసులు ఉన్న చోటనే అడవి ఉంది. అడవినే కాపాడే వాళ్ళు ఎవరంటే ఆదివాసులు మాత్రమే అనేసి నేను ఒక సందర్భం వచ్చింది. నిజంగా అదే ఇప్పుడు ఆదివాసులను తరిమేయాలి, అడవిలో ఉన్నటువంటి సంపదను దోచుకోవాలి అంటే ఏ విధంగా పోరాటాలు చేస్తే పోరాటాలకు భయపడట్లే, పోరాటాలు చేస్తే వాళ్ళు వాళ్ళని తీసుకు జైల్లో వేస్తేనో వాళ్ళను చంపి ఎన్కౌంటర్లు చేస్తేనో ఆ విధంగా భయపడట్లేదు. ఏం చేయాలి మరి? మహిళల పైన అత్యాచారాలు చేయాలి, అగత్యాలకు పాల్పడాలి, అక్కడ ధ్వంసం చేయాలి, వాళ్ళ గూడాలను ధ్వంసం చేయాలి, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేయాలి, వాళ్ళ భూములను లాక్కోవాలి. ఇవన్నీ చేస్తేనే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఎక్కడో చెట్టకో పుట్టకో లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడాలో లేకపోతే ఇలాంటి రకాలైనటువంటివి ఎన్నో రకాలైనటువంటివి చేసుకొని విచ్ఛిన్నమైపోయి వీళ్ళ మనుగడ లేకుండా అయిపోతే రేపు అడవినంతా దోచుకోవచ్చు అనేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఇప్పుడు దాదాపుగా ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే టైగర్ జోన్ పేరు మీదుగా కవ్వాలలో ఉన్నటువంటి టై కవ్వాల టైగర్ జోన్ పేరు మీద మరి అక్కడ ఉన్నటువంటి చాలామందిని మైసంపేట, గండిరాంపూర్ అలాంటి వాళ్ళందరినీ కూడా మైదాన ప్రాంతాలకు పంపించారు. ఏం చేస్తారు వాళ్ళు? ఇక ఐదారు సంవత్సరాల నుంచి పోరాటం చేశారు, చాలా సంవత్సరాల నుంచి పోరాటం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మేధావులు చాలామంది ఆదిలాబాద్కు వచ్చేసి ఈ బతకనివ్వండి ఆదివాసులను, ఆ ప్రాంతంలో బొంగు తీసుకొచ్చుకొని చిన్న తడకలు అల్లుకొని వాళ్ళు అమ్ముకొని బతుకుతారు, వ్యవసాయం చేసుకొని బతుకుతారు, ఏం అడగట్లేదు వాళ్ళు, ఇప్ప పువ్వు అమ్ముకొని బతుకుతున్నారు. ఇలాంటి ఆదివాసులను ఈరోజు మీరు ఇక్కడ నుంచి పంపిస్తే వాళ్లకు వాళ్ళ దేవుళ్లకు దూరం అవుతారు, అడవులో ఉన్నటువంటి దేవుళ్ళను పూజించకుండా అయిపోతారు వాళ్ళు, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు కూడా దెబ్బతింటాయి అనేసి ఎంతోమంది మేధావులు మరి ఆదివాసులకి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు సపోర్ట్ చేసినప్పటికీ కూడా మరి తరలించడం జరిగింది. మేము మొన్న కొత్త మద్దిపడిగ కానీ దాదాపుగా ఒక వంద యాభై ఇండ్లు తరలిపోతే వాళ్ళ బతుకులు చూస్తే దాదాపుగా మూడు ఎకరాలు రెండు ఎకరాలు పొలం పని చేసుకొని బతికేటువంటి వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత పదిహేను లక్షలతో మీకు ఇల్లు కట్టిస్తాం అనేసి ఒక ఐదు లక్షలతో ఇల్లు కట్టేసేసి మిగతా ఏం చేశారో తెలియదు. కానీ దున్నుకొని బతుకుదామంటే ఇప్పుడు భూమి లేనటువంటి పరిస్థితిలో ఇటు కూలికి పోదామంటే కూలి లేదు, దున్నుకొని బతుకుదామంటే దున్నుకొని బతుకుదామంటే భూమి లేనటువంటి పరిస్థితిలో ఉంటే మొన్న కూడా మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఇది ఇలా చేస్తే ఆదివాసులకు చాలా నష్టం, ఆదివాసులు లే వాళ్ళకు భూమి లేకపోతే బతుకుదేరు లేదు అనేసి చెప్పడం అనేది జరుగు జరిగింది. నిజంగా ఆదివాసులను అడవుల నుంచి తరిమేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. ప్రపంచ ఆదివాసులారా, ప్రపంచ మేధావులారా, ఏకం కాండి. దయచేసి మూలవాసులను బతకనిద్దాం, మూలవా మూలవాసులకు ఆసరనిద్దాం. మూలవాసులు ఎవ్వరి జోలికి పోయేటోళ్ళు కాదు. మూలవాసులు వాళ్ళ బతుకును కాపాడుకుంటూ ఈ ప్రకృతిని కాపాడుతారు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వనరులను కాపాడుతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు దేనికి విరుద్ధం కాదు. అందుకనే ఆదివాసులను చైతన్యవంతులు చేస్తూ ఆదివాసుల అభివృద్ధిని కోరి ఆదివాసుల మనుగడను కాపాడండి అనేసి తెలియజేస్తూ, దయచేసి ఆదివాసుల పైన దాడులు మానుకోండి, బతకనివ్వండి. ప్రపంచ మూలవాసులను వాళ్ళ సంపదను కాపాడండి అనేసి మేము కోరుకుంటున్నాం. నిజంగా చెప్పాలంటే చాలా బాధేస్తుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులకు ఎందుకు ఆదివాసుల పైన ఒడిగడుతున్నారో అర్థమవ్వట్లేదు. కానీ ఆదివాసులు నిత్యం అప్పటి నుంచి తిలక్ మంజో నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు పోరాటాలు చేస్తూనే ఉంటారు ఉన్నారు. ఇక కూడా పోరాటాలు చేస్తూనే ఉంటారనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వాలు మర్చిపోకూడదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒకరోజు కాకుండా ఒకరోజు వాళ్ళదే విజయం అనే విషయాన్ని కూడా మర్చిపోకూడదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రులకందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ఆదివాసీ! ఆదివాసుల హక్కులను, ఆదివాసుల హక్కులను.